భీముడు ముందుగా తృప్తిగా కడుపు నింపుకున్నాడు. ఒక బండి నిండా ఆహార పదార్థాలను తీసుకొని నెమ్మదిగా తోసుకుంటూ బకాసురుడు ఉండే చోటుకు బయలుదేరాడు. యమునా నది తీరానికి చేరుకున్నాడు. బండిని నిలిపాడు. బకాసురుడిని గట్టిగా పిలిచాడు, కానీ రాలేదు. ఇంతసేపు ఎదురు చూడాలా అనుకున్న భీముడు బండిలో ఉన్న ఆహారాన్ని ఒక్కోటి ఒక్కోటి తినడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో బకాసురుడు ఆలోచిస్తున్నాడు, ప్రతిరోజు నరుడు భయంతో వస్తాడు, కానీ ఇవాళ ఎందుకు పిలుస్తున్నాడు? ఆకలితో తట్టుకోలేక బండి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చూసింది చూసి కంగు తిన్నాడు. బండి మీద కూర్చొని తన కోసం తెచ్చిన ఆహారాన్ని భీముడు తింటూ ఉన్నాడు. అది చూసి బకాసురుడి కోపం ఉరకలేసింది. ఆగ్రహంతో బకాసురుడు భీముడిని పిడికిలతో బలంగా కొట్టాడు. కానీ అది భీముడికి చీమ కుట్టినట్టే. ఆ వెంటనే పక్కనే ఉన్న చెట్లును పీకి భీముడి మీదకు విసిరాడు. అప్పుడు భీముడి కోపం ఉప్పొంగింది. ఇద్దరికి ఘోరమైన మలయుద్ధం మొదలైంది. గర్జనలు, పిడికిలి పిడికిలి మీద పడుతున్న శబ్దాలు ఆకాశమే కంపించింది. చివరికి మహాశక్తివంతుడు భీముడు బకాసుడిని మల్లయుద్ధంలో ఓడించి చంపేశాడు.